హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మిల్లెట్స్ మ్యాచ్ చేస్తున్నాను, మిల్లెట్స్ హరిత. ఈరోజు ఈ వీడియోలో ఒక నెలలో త్రీ టు ఫైవ్ కేజెస్ హెల్తీగా ఎలా వెయిట్ లాస్ అవ్వచ్చు, ఏం తీసుకోవాలి ఫుడ్ అనే విషయాలు మనం తెలుసుకుందాము. చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు, మీరు ఏం ఫాలో అయ్యారు, మేము కూడా ఎయిటీ కేజెస్ ఉన్నాము, మాకు కూడా కొంచెం గైడ్ చేయండి అనేసి. ఈ వీడియో జస్ట్ అవగాహన కోసం మాత్రమే, దయచేసి అర్థం చేసుకోగలరు. నేను ఇంట్లోనే ఎక్కడికి వెళ్లకుండా ఎయిటీ కేజెస్ నుంచి ఫిఫ్టీ త్రీ పాయింట్ ఫైవ్ కేజెస్కి రీచ్ అయ్యాను. ఇప్పుడు fifty two points something eight అలా ఉన్నాను, ఇంకా తగ్గాను. సో నా జర్నీని నేను ఎలా స్టార్ట్ చేశాను ఏంటి అనే విషయాలన్నీ నేను వీడియోలో షేర్ చేశాను. ఒకసారి చూడకపోతే నా ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడండి. సో ఈ వీడియోలో ముఖ్యంగా మనం ఏం తెలుసుకుంటున్నాము, ఒక ఒక నెలలో త్రీ టు ఫైవ్ కేజెస్ ఎలా లాస్ అవ్వాలి, హెల్తీగా ఎలా లాస్ అవ్వాలి, హెల్తీగా తింటూ. నేనైతే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ఫాలో అయ్యాను. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ గురించి కొంచెం బ్రీఫ్గా తెలుసుకుందాము. అంటే అలానే కాదు, కొంచెం తెలుసుకుంటే మీకు కూడా ఐడియా ఉంటుంది కదా అనేసి. సో ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ఇది మనం ఇప్పుడు పెట్టుకున్న పేరు. యాక్చువల్గా మన అమ్మమ్మలు తాతయ్యలు వాళ్ళందరూ ఇది ఫాలో అయ్యారు కాబట్టి వాళ్ళు హెల్తీ అండ్ స్ట్రాంగ్గా ఉన్నారు, చాలా హెల్తీ అండ్ చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటే ఏంటి, దీంట్లో చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. చాలా వెరైటీస్ అంటే చాలా రకాలు ఉన్నాయన్నమాట. అవి నిదానంగా నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. ప్రస్తుతానికి కొంచెం బ్రీఫ్గా చెప్పుకుందాము. సో ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటే కొంచెం ఇప్పుడు సిక్స్టీన్ బై ఎయిట్ విండో తీసుకుందాం అనుకోండి, అంటే సిక్స్టీన్ అవర్స్ పదహారు గంటలు మనం ఏం తినకుండా ఓన్లీ వాటర్ తాగుతూ ఉపవాసం ఉంటాము. ఎనిమిది గంటలు మనకు బాడీకి కావాల్సిన ప్రోటీన్ రిచ్ ఫుడ్స్, విటమిన్స్ అన్ని కలగలిపిన ఆహారాలను ఇస్తూ చేసేదే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనమాట. దీంట్లో చాలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. సో నేను ఫాలో అయింది సిక్స్టీన్ అవర్స్ ఫాలో అయ్యాను, ఎయిటీన్ అవర్స్ కూడా ఫాలో అయ్యాను. ఇంకా ఆల్టర్నేటివ్ డేస్ చేసే ఫాస్టింగ్స్ కూడా ఉన్నాయి అనమాట. సో మనం హెల్తీగా వెయిట్ లాస్ అయ్యామనుకోండి, చాలా డేస్ అదే మెయింటైన్ చేస్తూ ఉంటే ఒక పర్టికులర్ టైంకి మనము స్టిక్ అయిపోతాము. ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేయడం వల్ల చాలా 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 ప్రయోజనాలు ఉన్నాయి. అవి తెలిస్తే మీరు నిజంగానే స్టార్ట్ చేస్తారు, వెంటనే స్టార్ట్ చేస్తారు. అట్లీస్ట్ మేము చేయలేము, సిక్స్టీన్ అవర్స్ చేయలేకపోతున్నాము అంటే twelve to twelve twelve hours మనము ఏం తినకుండా, అంటే వాటర్ తీసుకోవచ్చు. మీరు ఈ టైంలో ఆ ట్వెల్వ్ అవర్స్లో వాటర్ తీసుకోవచ్చు. మిగిలిన ట్వెల్వ్ అవర్స్ విండోస్ని ట్వెల్వ్ అవర్స్లో మనము ఫుడ్ తీసుకుంటాం. ఈటింగ్ విండో, ఫాస్టింగ్ విండో అని అంటారు అనమాట. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్, ఈ ఫాస్టింగ్ చేయడం వల్ల బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాం. మనం ముఖ్యంగా వెయిట్ లాస్ కోసం చేస్తూ ఉంటారు. వెయిట్ లాస్తో పాటు మన ఆరోగ్యానికి చాలా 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 మన ఆరోగ్యంగా ఉండడానికి, మళ్ళీ చాలా చాలా భయంకరమైన వ్యాధుల నుంచి మనం రెసిస్ట్ చేసేంత రెసిస్టెన్సీ పవర్ కూడా మనం మనము ఇంప్రూవ్ చేసుకోవచ్చు అనమాట. మన బాడీనే మన బాడీనే ఒక మెకానిజం లో ఉండే సెల్స్ అన్ని కూడా యాక్టివ్ అవుతూ ఉంటాయి. మనం ఇలా గ్యాప్ ఇస్తూ చేయడం వల్ల మన సెల్ మన బాడీ అంతా సెల్లులతో నిండి ఉంటుంది, అంటే కణాలతో నిండి ఉంటుంది. కణాలు రిపేర్ అయినప్పుడు, లేదంటే వాటికి ఏదైనా ప్రాబ్లం, అవి సెల్ డ్యామేజ్ అయినప్పుడు, సెల్ రిపేర్ అయినప్పుడు వచ్చేదే క్యాన్సర్స్ అనమాట. సో ఈ విధంగా ఇంటర్మిటెంట్ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేయడం వల్ల కణాలన్నీ యాక్టివ్ అవుతూ ఉంటాయి, హెల్తీగా ఉంటాయి, మనం కూడా హెల్తీగా ఉంటాము. At the same time weight healthy weight loss అవ్వడానికి ఒక మంచి ఆప్షన్ ఏంటి అంటే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్. మనమైతే ఇప్పుడు చేస్తున్నాం, కానీ మన పెద్దవాళ్ళు పూర్వకాలంలో అదే ఫాలో అయ్యారు. వాళ్ళు పొద్దున ఒక ఒక పర్టికులర్ టైంకి, అంటే మనం ఒక డిసిప్లిన్ మెయింటైన్ చేస్తాం అనమాట. ఒక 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 టైంకి వాళ్ళు తినడము, అదే టైంకి వాళ్ళు డిన్నర్ని క్లోజ్ చేయడము అనేది ఒక క్రమశిక్షణ పద్ధతిలో వాళ్ళు ఫుడ్ తినేవాళ్ళు కాబట్టి వాళ్ళు చాలా హెల్తీగా ఉన్నారు. అదే పద్ధతిని మనం ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అని మనం ఫాలో అవుతున్నాం ఇప్పుడు.
కాకపోతే నేనైతే నాకు నేను అలానే నేను అయితే నా నోరు ఊరుకోదండి. సో నేను అందుకని జిప్ వేసుకోవాలి అంటే నేను ఒక పర్టికులర్ టైం నేను ఫిక్స్ చేసుకున్నాను. సో నేనైతే నా ఈటింగ్ విండో, నా ఫాస్టింగ్ విండో నేను చెప్తున్నాను. మీకు మీకు ఇష్టమైన మీ కన్వీనియంట్ టైం, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. సో ఇలా వర్కింగ్ ఉమెన్స్ అయినా సరే, వర్కింగ్ వర్కింగ్ వర్క్ వర్క్ చేసే వాళ్ళందరికీ కూడా కన్వీనియంట్ మీ కన్వీనియంట్ టైం, మీ ఫ్లెక్సిబుల్ టైంలో మీరు ప్లాన్ చేసుకోండి. నేనైతే ఈవినింగ్ మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి నా ఈటింగ్ విండో స్టార్ట్ అవుతుంది, టెన్ టు ఫోర్ వరకు, ఫోర్ are five five అనమాట. ఈ మధ్యలో నేను ఏం తీసుకుంటాను ఏంటి, ఈ త్రీ టు ఫైవ్ కేజెస్ ఒక నెలలో తగ్గడానికి ఏం చేయాలి, ఏం డైట్ ఫాలో అవ్వాలి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. నా ఈటింగ్ విండో అయితే టెన్కి స్టార్ట్ అవుతుంది, ఫోర్ టు ఫైవ్ మధ్యలో నేను క్లోజ్ చేస్తాను. లేదు మాకు సిక్స్టీన్ అవర్స్ వద్దు, మేము ట్వెల్వ్ అవర్సే ఉండగలం అంటే అట్లీస్ట్ ప్రతిదీ కానీ ఏదైనా మేము చేయలేము అని మాత్రం అనుకోవద్దండి. ఉండగలమా అని అని అసలు మీరు అసలు నెగిటివ్గా థింక్ చేయడం మానేయండి. ఫస్ట్ ఫస్ట్ స్టెప్ వేస్తేనే కదా మనకి రిజల్ట్స్ అనేవి కొన్ని రోజులకు తెలుస్తాయి. వన్స్ రిజల్ట్స్ అలా వస్తూ ఉంటే మీరు చాలా డెడికేషన్తో కూడా చేస్తారు. మనం తీసుకునే ఆహారము ఎక్స్ట్రా ఎక్సెస్ అయిన ఆహారము ఫ్యాట్ రూపంలో మన అడిపోస్ అడిపోస్ టిష్యూస్లలో స్టోర్ అయి ఉంటుంది అనమాట. ఎప్పుడైతే మనం ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటే ఈ కొంచెం ఒక ఈ ట్వెల్వ్ అవర్స్ చేస్తున్నాం అనుకోండి, ట్వెల్వ్ అవర్స్ తింటున్నాము, ట్వెల్వ్ అవర్స్ మనము ఫాస్టింగ్ ఉంటున్నాము అంటే అప్పుడు ఆ ట్వెల్వ్ అవర్స్కి మన బాడీకి కావాల్సిన ఎనర్జీ కావాలి కదా. సో అప్పుడు మన సెల్స్ ఏం చేస్తాయి అంటే అప్పుడు ఇప్పుడు స్టోర్ అయిన ఫ్యాట్ నుంచి ఎనర్జీని తీసుకుంటూ అలా అలా ఫ్యాట్ బర్న్ అవుతుంది. మనము మన బాడీ చేంజ్ అవుతూ ఉంది. మనం ఇలా మనం ఫస్ట్ ఇప్పుడు మనం చిన్నప్పుడు ఎలా ఉన్నాము, పెద్దగా అయిన తర్వాత ఒక స్టేజ్లో మనం ఎలా ఉన్నామో అదే మెయింటైన్ చేయాలి అంటే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనేది ఒక బెస్ట్ ఆప్షన్. మన పెద్దవాళ్ళని మనం ఫాలో అయిపోదాం అంతే. నా బాడీ మీద నేను బాగా రీసెర్చ్ చేసుకుంటూ ఉంటాను. Fifty six point something weight gain అయ్యి మళ్ళీ మళ్ళీ తగ్గాను. వన్ మంత్లో నేను ఈ రిజల్ట్స్ చూపిస్తున్నాను మీకు. సో నేను ఏం ఫాలో అయ్యాను దీనికోసము, ఈజీగా హెల్తీ వేలో ఎలా వెయిట్ లాస్ అవ్వచ్చు అనేది నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీ కంఫర్టబుల్, నేను ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేస్తూనే నేను ఈ రిజల్ట్స్ సాధించానండి. మీకు మీ కంఫర్టబుల్ టైంలో మీరు ప్లాన్ చేసుకోండి. ఈవెన్ మాకు అవ్వదు సిక్స్టీన్ అవర్సే ఉండలేము అని అనుకున్న వాళ్ళు at least twelve by twelve follow అవ్వండి. అవ్వలేము, అవ్వదు, కుదరదు ఇలాంటి నెగిటివ్ మైండ్ సెట్ ఫస్ట్ పక్కన పెట్టేయండి. ఫస్ట్ ట్రై చేసి చూద్దాం, ఒక నాలుగు రోజులు చేద్దాం, ఒక ఫైవ్ డేస్ చేద్దాం. ఫైవ్ డేస్ తర్వాత మీ వెయిట్ లాస్ అయిన తర్వాత ఓహా ఎంత బాగున్నాయి రిజల్ట్స్, కంటిన్యూ చేద్దాం అలా అనిపిస్తుంది అనమాట. సో మీరు అలా నెగిటివ్గా థింక్ చేయకుండా ఫస్ట్ స్టెప్ వేసి చూడండి, రిజల్ట్స్ అద్భుతంగా ఉంటాయి. సో ఓకే, నేను నా ఇప్పుడు నేను ఫిఫ్టీ సిక్స్ అని చెప్పాను కదా, fifty six to fifty three fifty two point five something అది నేను స్క్రోలింగ్లో కూడా పెడతాను నా వెయిట్ ఎలా ఎలా నేను డిక్రీస్ అయ్యాను అనేసి. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మెయిన్గా నేనేం తీసుకున్నాను, మీ ఇప్పుడు నేను వచ్చేసి నా కంఫర్టబుల్ టైంకి నాకు ఇది కంఫర్టబుల్ అనిపించింది కాబట్టి నేను ఈ టైమింగ్ ఫాలో అయ్యాను. సో వర్కింగ్ వర్కింగ్ చేసే వర్క్ జాబ్ చేసే వాళ్ళు ఉంటారు. సో మీరందరూ మీ కంఫర్టబుల్ టైంని మీ కన్వీనియంట్ టైంలో మీరు ఫాలో అవ్వండి. ఫాలో అవుతూ మీ కన్వీనియంట్ టైంలో ఈ ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ టైమింగ్స్ ఫాలో అవుతూ మీ బాడీకి కావాల్సిన ప్రోటీన్స్, హెల్తీ ఫుడ్ని ఇస్తూ వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేయండి. ఓకే, సో ఈ టెన్ నుంచి ఫైవ్ వరకు ఈ ఈ టైంలో నేను ఏం తీసుకున్నాను, ఒక వన్ వీక్కి మీరు ఏం తీసుకోవాలి అని నేను చార్ట్ కూడా ఇస్తాను. సో మీరు అది ఫాలో అవుతూ స్క్రీన్ షాట్ తీసుకుని ఫాలో అవుతూ డైలీ మీ రిజల్ట్స్ నాకు మళ్ళీ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను ఫస్ట్ ఫస్ట్ ఇంతసేపు ఫాస్టింగ్ ఉండి సడన్గా హెవీ ఫుడ్ ఇవ్వకూడదు అనమాట. సడన్గా హెవీగా హెవీ బ్రేక్ఫాస్ట్ టకా అనేసి ఆయిల్ ఫుడ్స్ అవన్నీ తినకూడదు. మైల్డ్గా అంటే లైట్ లైట్గా స్టార్ట్ చేయాలి. మీరు ఫస్ట్ ఇప్పుడు టెన్ నాకు టెన్కి స్టార్ట్ అవగానే నేను ఫస్ట్ తీసుకునేది వచ్చేసి జీరా వాము మెంతుల వాటర్. దీని బెనిఫిట్స్ అన్ని ఇన్ని కాదు, అసలు స్కిన్ అంత మంచి రిజల్ట్స్ తెలుస్తాయి, మంచి గ్లో ఉంటుంది, స్కిన్ టెక్స్చర్ కూడా చేంజ్ అవుతుంది. నా ఫ్రెండ్స్ విజిబుల్గా చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు నాకు చెప్తూ ఉంటారు చేంజెస్. సో ఇది మిస్ నేను ఈ రెసిపీని కూడా పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి సోక్ చేసుకున్న బాదాము, ఒక్కొక్కసారి నేను పుచ్చగింజలు వేసుకుంటాను, ఒక్కొక్కసారి పంకిన్ సీడ్స్, ఒకసారి సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకుంటాను, ఒకసారి బాదం బాదం అయితే డైలీ కంపల్సరీ వేసుకోండి. నేను ఫైవ్ టు సిక్స్ బాదాము నేను సోక్ చేసుకుంటాను. పుచ్చగింజలు కానీ అదే పంకిన్ సీడ్స్, ఒకరోజు అదే మస్క్ మిలన్ సీడ్స్, కర్బూజా గింజలు అంటారు. సో అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి నేను యాడ్ చేసుకుంటూ ఉంటాను. ఒక స్పూన్ ఒక స్పూన్ మాత్రమే, అంతకంటే ఎక్కువ కూడా వద్దనమాట. నెక్స్ట్ జీరా వాము మెంతులు వాటర్ నేను నైట్ కూడా తీసుకుంటాను. నైట్ పడుకోవడానికి ముందు కూడా నేను ఈ టీ తాగే పడుకుంటాను అనమాట. నాకు ఒక అడిక్షన్, మార్నింగ్ ఈటింగ్ విండో, నా ఈటింగ్ విండో స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ నేను తీసుకునేది అదే, నా నేను నైట్ పడుకోవడానికి ముందు తీసుకునేది అదే. అది జీరో క్యాలరీస్ అనమాట. సో నో నీడ్ టు వరీ, అది తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి జ్యూస్, జ్యూస్ కంపల్సరీ తీసుకోవాలి. ఒక రోజు వచ్చేసి బీట్రూట్, క్యారెట్, ఆమ్లా, కావాలంటే కొన్ని డేట్స్. ఇంకొక రోజు వచ్చేసి కుకుంబర్, కొత్తిమీర, కరివేపాకు, ఒక ఆమ్లా. ఇంకొక రోజు వచ్చేసి బూడిద గుమ్మడికాయ జ్యూస్, పంకిన్ జ్యూస్, ప్లస్ కొంచెం ఉప్పు వేసుకోవడం, కొంచెం నిమ్మకాయ పిండుకొని నేను తాగుతాను. నెక్స్ట్ వచ్చేసి సొరకాయ జ్యూస్, సొరకాయ కొంచెం ఉప్పు, కొంచెం లెమన్ వేసుకొని. నెక్స్ట్ వచ్చేసి తీసుకుంటాను. అలా రిపీటెడ్గా అనమాట. మీరు మీకు నచ్చిన వెజిటబుల్ జ్యూస్ మీకు నచ్చింది మీరు ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సోక్ బ్రేక్ఫాస్ట్కి బ్రేక్ఫాస్ట్కి సోక్ చేసి మోస్ట్లీ స్ప్రౌట్స్ తీసుకున్నాను. ఒక్కొక్క రోజు ఒకరోజు స్ప్రౌట్స్, ఒకరోజు ఉడకబెట్టిన చెనా, ఒకరోజు ఉడకబెట్టిన సోయా, ఒకరోజు బఠానీ అలా తీసుకున్నాను. ఒకరోజు వచ్చేసి మిల్లెట్స్తో చేసుకున్న ఇడ్లీలు, మిల్లెట్స్తో చేసుకున్న దోశలు. ఇది ఇక్కడ బ్రేక్ఫాస్ట్ సెక్షన్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇన్ బిట్వీన్ లంచ్కి బ్రేక్ఫాస్ట్కి మధ్యలో మీకు ఏమైనా ఆకలి అనిపిస్తుంది అంటే ఫ్రూట్ జ్యూసెస్ కానీ అలా తీసుకోండి. ఫ్రూట్ జ్యూసెస్, ఫ్రూట్స్ ఆపిల్ అలానే తీసుకోవచ్చు, ఆపిల్ అలానే తినొచ్చు. లేదు నేను ఫ్రూట్ జ్యూస్ చేసుకుంటాను అంటే ఇంకా మీ ఇష్టం. నెక్స్ట్ లంచ్కి లంచ్కి వచ్చేసి ఒక కప్పు, పోర్షన్ కంట్రోల్ ఇంపార్టెంట్ అని చెప్పాను కదా, ఒక బౌల్ నేను చూపించాను. బౌల్ ఒక బౌల్ మిల్లెట్స్ కానీ, లేదు మేము మిల్లెట్స్ మేము రైస్ తీసుకుంటామంటే రైస్ ప్లస్ పప్పు, వెజిటబుల్స్ కర్రీ లేదా సాంబార్ ఒక రోజు, ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. ఎక్కువ వెజిటబుల్స్ ఆకుకూరలు ఉండేలాగా ప్లాన్ చేసుకోండి. అది బాగా హెవీగా తీసుకు లంచ్ నేను బాగా హెవీగానే తీసుకుంటాను. ఒకసారి నా వీడియోస్ కూడా మీరు షార్ట్స్లో నేను నా లంచ్, నా బ్రేక్ఫాస్ట్ అన్ని పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి తర్వాత ఇంకా గ్యాప్ అనమాట. త్రీ టు ఫోర్ ఫోర్ ఆ టైంలో వచ్చేసి ఫోర్ ఫోర్ సమ్ టైమ్స్ త్రీ థర్టీకే ఫ్రూట్ జ్యూసెస్, ఫ్రూట్స్ ఆ సీజనల్ ఆ సీజన్లో ఏ దొరికే ఫ్రూట్స్ అలాగే తీసుకుంటాను. ఒక five o'clock four thirty అలాగా మళ్ళీ ఉడకబెట్టిన చెన్న, లేదంటే సారీ పప్పులు ఉంటాయి కదా, పప్పులు, బెల్లం, మళ్ళీ నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్, రకరకాల నట్స్, సీడ్స్ అన్నీ వేసి నేను లడ్డు చేసి పెట్టుకుంటాను. ఆ లడ్డు అయితే కంపల్సరీ డైలీ ఒకటి తింటాను. లేదు ఆ లడ్డుతో పాటు మళ్ళీ ఫ్లాక్స్ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్ చాలా చాలా మంచిది స్కిన్కి, హెయిర్కి. అయ్యో దాని గురించి చెప్తూ వెళ్తే ఇంకా ఆ బెనిఫిట్స్ చెప్తూ వెళ్తే ఇంకా సరిపోదు. చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి, ఒమేగా రిచ్ అనమాట. సో మిస్ అవ్వకుండా ఫ్లాక్స్ సీడ్స్, బాదం ఇవన్నీ మీ డైట్లో కంపల్సరీ ఇంక్లూడ్ చేసుకోవాలి. సో ఇలాగా నువ్వులు, నువ్వులు తెలుసు కదా, కాల్షియం రిచ్ అనమాట. మన పెద్దవాళ్ళందరూ ఇవే తింటా ఉన్నారు, మనమే అండి మనం అలా బ్రేక్ ఇచ్చాము, ఇప్పుడు లేదు, మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం. నాతో పాటు మీరు కూడా తినాలి, హెల్తీగా ఉందాం, రోజు హెల్తీగా తిందాం, హెల్తీగా ఉందాం. నేను నెక్స్ట్ వచ్చేసి పప్పులు చెప్పాను కదా, ఇవన్నీ బఠానీలు, బఠానీలు, ఉప్పు శనగలు ఇవన్నీ అనమాట. ఒక బౌల్కి వేసుకొని తినేస్తాను. ఇక్కడితో నా ఈటింగ్ విండో నేను క్లోజ్ చేసేసుకుంటాను. మళ్ళీ నెక్స్ట్ డే టెన్ ఓ క్లాక్కి అనమాట. సో ఈ ఇన్ బిట్వీన్ ఈ four to five, sometimes five five thirty అయినా కూడా నేను మళ్ళీ నెక్స్ట్ డే అది టెన్ టెన్ థర్టీకి నేను అలా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటాను. ఇలాగ మీరు కూడా ప్లాన్ చేసుకోండి, కంపల్సరీ వెయిట్ లాస్ అవుతారు. మీరు రిజల్ట్స్ నాకు కమెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారు తప్పకుండా. ఇదండి నా వెయిట్ లాస్ జర్నీ. మీకు నచ్చితే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో మీకు ఇన్ బిట్వీన్ సో మాకు అవ్వట్లేదు, మేము మాకు ఆకలేస్తుంది అని అనుకున్నారు అనుకోండి, టూ వాటర్ లేదంటే గ్రీన్ టీ, బ్లాక్ కాఫీ అలాగా కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. లేదంటే సెవెన్ ఓ క్లాక్ సెవెన్ థర్టీకి మీ డిన్నర్ని కంప్లీట్ చేయండి. అలాగండి. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఈ ఫాస్టింగ్ ఒకటే సరిపోతుందా, ఇలా ఇలా ఫుడ్ తీసుకుంటూనే మనం వెయిట్ లాస్ అవ్వచ్చా, ఇది చాలా సరిపోతుందా అంటే ఇది జస్ట్ స్లోగా రిజల్ట్స్ ఉంటాయి అనమాట. జస్ట్ ఫుడ్తో కంట్రోల్, ఫుడ్ పోర్షన్ కంట్రోల్ చేసుకుంటూ వెయిట్ లాస్ అవుతారు, షూర్గా అవుతారు. జస్ట్ పేషెన్స్తో వెయిట్ చేయండి, ఓపిక్గా వెయిట్ చేయండి, రిజల్ట్స్ అద్భుతంగా ఉంటాయి. అట్ the same time మీరు ఒక ఫిఫ్టీన్ మినిట్స్తో స్టార్ట్ చేసి అలా ఒక థర్టీ మినిట్స్ వరకు వాకింగ్ అయినా రన్నింగ్ అయినా, రన్నింగ్ అంటే రన్నింగ్ కాదు జాగింగ్, ఒక ముప్పై నిమిషాలు యోగా. యోగా చేస్తే అద్భుతం అండి. సూర్య నమస్కారాలు, సూర్య నమస్కారాలు చేసినప్పుడైతే నా వెయిట్ డ్రాస్టిక్గా నేను బాగా తగ్గాను. అప్పుడు రిజల్ట్స్ విజిబుల్గా చాలా బాగా కనిపించాయి. నేను వన్ నాట్ ఎయిట్ సూర్య నమస్కారాలు చేశాను. సో నేను యోగా ఆసనాలు అవి కూడా బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ కూడా పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి వీడియోలో మీరు చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎన్ని క్యాలరీస్ మనం తీసుకోవాలి అనేది ఒకసారి ఎన్ని క్యాలరీస్ మనము బ్రేక్ఫాస్ట్కి అది చూద్దాం. ఉమెన్స్కి అయితే eighteen hundred to two two thousand calories వరకు తీసుకోవచ్చు. అదే వెయిట్ లాస్ కోసం అయితే twelve hundred to fifteen hundred calories తీసుకోవాలి. అలా మన మనము మన ఇంటర్ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో హెల్తీ ఫుడ్ని ప్లాన్ చేసుకుంటూ, నేను చెప్పాను కదా ఏం తీసుకోవాలి అనేసి, అలా తీసుకుంటూ మీ జర్నీని స్టార్ట్ చేయండి. అదే లేడీస్కి అయితే అలాగా, జెంట్స్కి అయితే కనుక two thousand to two thousand two thousand to two thousand two hundred అంటే వాళ్ళ వర్క్ని బట్టి two thousand six hundred, two thousand eight hundred, three thousand calories వరకు తీసుకుంటూ ఉంటారు. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి మాత్రం fifteen hundred to eighteen hundred calories వరకు తీసుకుంటూ ఒక two hundred to two fifty calories మనము మీకు టైం ఉంటే బర్న్ చేయడానికి ట్రై చేయండి. అంటే అదే ఏదైనా workouts, exercises, heavy works heavy workouts అవసరం లేదండి. జస్ట్ వాకింగ్, జాగింగ్, యోగా ఇవి సరిపోతుంది. లేదా సూర్య నమస్కారాలు జస్ట్ ఒక టెన్ రౌండ్స్తో స్టార్ట్ చేయండి వారానికి, తర్వాత మెల్లమెల్లగా ఇంక్రీజ్ చేయండి. టెన్ టు ఫిఫ్టీన్ రౌండ్స్ సరిపోతుంది. నేను చేశాను వన్ నాట్ ఎయిట్, నాకు అంత స్టామినా, అంత స్ట్రాంగ్ నేను అయ్యాను అంటే because only intermittent fasting follow అవ్వడం వల్ల, హెల్తీ ఫుడ్ తీసుకోవడం వల్ల.
సో ఇది పాసిబుల్ అయింది. మార్నింగ్ ఎన్ని క్యాలరీస్ తీసుకోవాలి, లంచ్కి ఎన్ని క్యాలరీస్ ఉండాలి, డిన్నర్కి ఎన్ని క్యాలరీస్ తీసుకోవాలి అనేది ఒకసారి తెలుసుకుందాం. బ్రేక్ఫాస్ట్కి ఒక four hundred four four fifty calories ఉండేలాగా మీరు ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ లంచ్కి ఫైవ్ ఫిఫ్టీ క్యాలరీస్ ఉండేలాగా మీరు ప్లాన్ చేసుకోండి. బాగా వెజిటబుల్స్, పప్పు, సలాడ్స్, వెజిటబుల్ సలాడ్స్ అవి బాగా ఇంక్లూడ్ చేసుకోండి. డిన్నర్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ క్యాలరీస్ కంపల్సరీ ఉండేలాగా మీరు ప్లాన్ చేసుకోండి. సో స్నాక్స్ స్నాక్స్ అంటే హెల్తీ స్నాక్స్ అనమాట. ఫ్రూట్స్ కానీ, ఇలా నేను చెప్పాను కదా బఠానీలు, ఉప్పు శనగలు. ఈవెన్ నేను అవుట్ సైడ్ చిక్కీస్ కూడా కొననండి, నేను ఇంట్లోనే చేసుకుంటాను. చెప్పాను కదా నాకు ఒక హ్యాబిట్ ఉంది, ఇలా లంచ్ చేసిన తర్వాత స్వీట్గా తినాలనిపిస్తుంది. సో అందుకోసమే నేను నువ్వుల లడ్డూలు, నువ్వులు, పచ్చి కొబ్బరి లడ్డు, నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్, మల్టీ అంటే అన్ని డ్రై నట్స్, డ్రై సీడ్స్ అన్ని వేసి నేను లడ్డు చేసి పెట్టుకున్నాను, అది తీసుకుంటాను అనమాట. డిన్నర్కి వచ్చేసి నేనైతే ఈవినింగ్తోనే క్లోజ్ చేసేసాను. డిన్నర్కి మేము ఉండలేము. డిన్నర్కి మీరు ఏం తీసుకోవాలి అంటే సూప్స్, వెజిటబుల్ సూప్స్ కానీ, లేదంటే ఇలాగ మీరు మధ్యాహ్నం చేసుకున్న ఏదైనా కర్రీస్ ఉంటే కర్రీస్, పుల్కా, రోటీ, మిల్లెట్స్ రోటీ అయితే ఇంకా బాగుంటుంది. సో ఇలా ప్లాన్ చేసుకోండి. ముఖ్యంగా three to four litres of water తాగడం అస్సలు మిస్ చేయొద్దండి. దీనికి ఫాస్టింగ్ విండో, ఈటింగ్ విండో అనేది లేదు, వాటర్ ఎనీ టైం కూడా తాగొచ్చు. సో మోస్ట్లీ ఆ three to four litres of water తాగడం పైకి అంతా క్లోజ్ అయ్యేలాగా కంప్లీట్ చేసుకోండి. సో మళ్ళీ నైట్ జస్ట్ కావాలనుకున్నప్పుడు మాత్రం సిప్ చేసుకుంటూ ఉండొచ్చు, లేదంటే నైట్ ఎక్కువ టైమ్స్ లేవాల్సి వస్తుంది. సో ఇదనమాట. వైట్స్ మానేయండి, జంక్ ఫుడ్ మానేయండి, డీప్ ఫ్రై ఐటమ్స్ మానేయండి. ఇవన్నీ మానేస్తూ మీ వెయిట్ లాస్ జర్నీని స్టార్ట్ చేయండి. రిజల్ట్స్ మీరే చూస్తారు. నాకు మా టెరెసే జిమ్ అండి, మా టెరెసే నాకు యోగా స్టూడియో, మా టెరెసే జుంబా స్టూడియో. సో నేను నా నాకు కన్వీనియంట్గా నేను ప్లాన్ చేసుకొని నేను మొత్తం ఆల్మోస్ట్ నేను మొత్తంగా నేను నా రెగ్యులర్ యాక్టివిటీస్ అని నేను మా ఇంటి డాబా మీదే చేస్తూ ఉంటాను. నేను జిమ్కి వెళ్ళను, ఏ డైట్ యాప్స్ యూజ్ చేయలేదు. నేను ఇంట్లోనే ఫిఫ్టీ టూ పాయింట్ ఫైవ్ కేజెస్కి తగ్గాను. సో ఇది అందరికీ పాసిబుల్ అవుతుంది అంటే ఎవరైతే డెడికేషన్తో, ఓపికతో, కన్సిస్టెన్సీగా చేస్తారో వాళ్ళకి రిజల్ట్స్ అనేది అద్భుతంగా ఉంటాయి. సో నేను నా డేని ఎలా స్టార్ట్ చేస్తానంటే నేను ఒక ఫైవ్ ఓ క్లాక్కి లేస్తాను. ఫైవ్కి నా విష్ణు సహస్రనామం పెట్టుకుంటాను అనమాట. పెట్టుకొని వెళ్తాను. అది ఒక థర్టీ త్రీ మినిట్స్ ఉంది నా సాంగ్స్, అది స్టార్ట్ చేసేస్తాను. మళ్ళీ నేను టైం ఎంత అయింది ఏంటి అని అసలు టచ్ కూడా చేయను అనమాట. ఒక్కసారి వన్స్ విష్ణు సహస్రనామం స్టార్ట్ అయింది అంటే అయిపోయే వరకు కంటిన్యూగా నేను వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, యోగా కానీ కంటిన్యూగా డైలీ ఒక్కొక్కటి ఇప్పటికీ చేస్తాను. మీరు తగ్గారు కదా ఇంకా చేస్తున్నారా, చేస్తాను. నేను తగ్గినా కూడా నాకు ప్రతిరోజు నేను అది నా డైలీలో నా డైలీ రొటీన్లో ఒక భాగం, అది నేను చేయాల్సిందే అనమాట. సో ఇది అనమాట నా వెయిట్ లాస్ జర్నీ. మీరు కూడా ఇది ఫాలో అవుతూ నేను చెప్పిన ఈ వెయిట్ లాస్ టిప్స్ ఫాలో అవుతూ వెయిట్ లాస్ అవ్వండి, హెల్తీగా ఉండండి. సబ్స్క్రైబ్ మిల్లెట్స్ హరిత. ఈ వీడియోని వెయిట్ లాస్కి ట్రై చేస్తున్న వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. నమస్తే.